అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం ఊటుకూరులో అక్రమ తవ్వకాలపై గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. అక్రమ తవ్వకాలు జరుపుతున్న లారీలను గ్రామస్తులు అడ్డుకుని వారికి సహకరిస్తున్న అధికారులను నిలదీశారు. అధికారులు సరైన జవాబు ఇవ్వకపోవడంతో జాతీయ రహదారిపై రాస్తారోకో చేశారు. దీంతో సుమారు గంటపాటు మూడు కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని నిందితులపై చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో గ్రామస్తులు ఆందోళన విరమించారు.
పర్మిషన్ ఇచ్చిన దానికి ఆయన సస్పెండ్ చేయాలా. విజయలక్ష్మి మేడంను ఈ వచ్చే పనులన్నీ వాళ్ళు ఎటంటే తోలుతా ఉండడం వల్ల మా గ్రామానికి ఇబ్బంది పడుతున్నాం. ఆమెను కూడా సస్పెండ్ చేయాలా, విజయలక్ష్మి మేడం కూడా. అన్ని మాటలు టెలిఫోన్ చేసినా ఎవరైనా స్పందన ఇవ్వాలా. అందువల్ల వాళ్ళందరినీ సస్పెండ్ చేయాలా ఆఫీసర్లను.
గత ఐదేళ్ల నుంచిగా ఒక వ్యక్తి తోలుతా ఉన్నా గానీ గ్రావెలు ఎంఆర్ఓ గారు గాని ఆర్డీఓ గారు గాని కలెక్టర్ గారు గాని ఎవరు స్పందించడంలే. సెక్రటరీ గారితో మాట్లాడాము, వీఆర్ఓ గారితో మాట్లాడాము. వాళ్ళ ఇష్ట ప్రకారం ఒక టిప్పర్ ఆరు వేలకు అమ్ముకుంటున్నారు. దీన్ని ఎవరు చెప్పినా ఎవరు పోలీసులు కూడా స్పందించలేదు. ఇప్పుడే సీఏ గారు వచ్చి మాట్లాడిపోయినాడు, ఇంకా పర్మిషన్ ఇవ్వని. అంటే ఇంతకు ముందు ఇచ్చిన దానికల్లా పర్మిషన్ ఇచ్చేశారు అప్పటికి. అంటే ఇప్పుడు ఏమంటున్నారు, ఇంతకు ముందు ఇచ్చిన బాధ్యతలు ఎవరు, ఎవరు ఇచ్చినారు, ఎవరు ఎంతమంది డబ్బులు తిన్నారు, దీంట్లో మొత్తం నిగ్గు తేల్చి అధికారులు వాళ్ళ మీద చర్య తీసుకోవాలని కోరుకుంటూ మీడియా మిత్రులు నమస్కారం చేస్తున్నారు.